మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
ఆంధ్రప్రదేశ్లో ఓట్ల పండగ వచ్చేసింది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ డే దగ్గర పడింది. నెలలు వారాలు గడిచిపోయాయి. ఇంకొద్ది గంటలే మిగిలి ఉన్నాయి. దూర ప్రాంతాల్లో నివసిస్తున్న, అలాగే పక్క రాష్ట్రాల్లోనూ ఉంటున్న వారంతా సొంత ఊర్లకు చేరుకుంటున్నారు. సార్వత్రిక ఎన్నికల నిర్వహణ కోసం అటు అధికారులు, ఇటు సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. పోలింగ్ బూతుల ఏర్పాట్లో మునిగి తేలుతున్నారు. రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది ఓటర్లు కలిగి ఉన్న Darsi నియోజకవర్గంలో రెండు వందల ఎనభై రెండు పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. ఆయా కేంద్రాల్లో అన్ని వసతులు ఉండేలా అధికారులు చర్యలు చేపట్టారు. నియోజకవర్గ కేంద్రమైన Darsi నగర పంచాయతీ పరిధిలో ఓటర్ల కోసం ముప్పై మూడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. నియోజకవర్గ పరిధిలోని Darsi, దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు అలాగే తాళ్లూరు మండలాల్లో ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఎన్నికల అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పరిశీలించి అధికారులతో సమీక్ష చేస్తున్నారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.